దేవుని వాక్యంలోకి వెళదాం. దేవుని వాక్యంలో నుండి తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం.
దేవుని దాసుడును
దేవుని దాసుడను
యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు
యేసుక్రీస్తుడు అపోస్తుడైన పౌలు
మనందరి విశ్వాస విషయములో
మనందరి విశ్వాస విషయములో
నా నిజమైన కుమారుడగు
నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది.
తీతుకు శుభమని చెప్పి వ్రాయినది.
గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అందరు పక్కన వాళ్ళకి చెప్పండి, మీ కృపయు కనికరము సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. కృపయు కనికరము సమాధానము కలుగునుగాక. మరలా చెప్పండి. ఓకే. మనమాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి. చెప్పండి ఏంటి? ఇప్పుడు కృప ఏం చేసింది? ఇదే మాటను మనం రోమా పత్రికలో మనం చదివాం. కృప మనల్ని నీతిమంతులుగా తీర్చెను. చెప్పండి, కృప నన్ను నీతిమంతులుగా మార్చింది. హల్లెలూయా. మనందరం పాపులం, మనందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోయాం. కానీ దేవుని కృప మనల్ని దరి చేర్చుకొని నీతిమంతులుగా మార్చింది. దేవుని కృప ఎవరి మీద అయితే దిగి వస్తుందో ఆ కృప బట్టి వారిని నీతిమంతులుగా మారుస్తుంది. ఇప్పుడు చూడండి బాగా, మన క్రియలు నీతిమంతునిగా మనల్ని మార్చలేదు. నువ్వు ప్రార్థన చేసినందుకు నువ్వు నీతిమంతుడు కాదు. అందరూ చెప్పండి, నువ్వు ప్రార్థన చేస్తున్నందుకు నువ్వు నీతిమంతుడు కాదు. నీ ప్రార్థన నిన్ను నీతిమంతుని చేయలేదు. యేసు రక్తమే నిన్ను ఏం చేసింది? నీతిమంతులుగా చేసింది. మరి ప్రార్థన ఎందుకు? నీతిమంతుడుగా నిన్ను నిలబెట్టడానికి నీకు సహకరించేది ప్రార్థన. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్ప. చాలా మంది ఏమనుకుంటారంటే, నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నీతిమంతుడిని, నేను అబద్ధం ఆడట్లేదు కాబట్టి నీతిమంతుడిని, నేను కరెక్ట్గా ఉన్నాను కాబట్టి నీతిమంతుడిని. నీతి అనేది నీ క్రియల వలన నా క్రియల వలన కలిగేది కాదు. నీతి అనేది యేసు క్రీస్తు రక్తము ద్వారా తన కృపచేత మనకు అనుగ్రహించబడింది. మరి ఇవన్నీ ఏం చేయాలి? ఇవన్నీ దేనికంటే నిన్ను నీతిమంతుడిగా చేసిన దేవుడు, ఆ దేవుని యొక్క కృపను నువ్వు పొందుకొని ఉండి అది కడవరకు ఆ నీతిని కాపాడుకోవాలంటే నీ ప్రార్థన జీవితం, నీ క్రియలే నిన్ను నీతిమంతుడని సాక్ష్యమిస్తా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీ క్రియలే, నీ జీవితమే నీతిమంతులని సాక్ష్యమిస్తాయి. ఇంకా చెప్పమంటారా? నీ క్రియలే అనేక సార్లు నీ మనస్సాక్షిని ఏం చేస్తుంది? గద్దిస్తూ ఉంటుంది, హెచ్చరిస్తూ ఉంటుంది. ఏమని? నీవు నీతిమంతుడివి, నీతిమంతురాలు, ఇది నువ్వు చేయకూడదు, ఇది నువ్వు ఇలా ఉండకూడదు అని లోపలుండి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకేం చేస్తూ ఉంటాడు? హెచ్చరిస్తూ ఉంటాడు. కనుక మనము కృపచేత నీతిమంతులమయ్యాం. అందరనండి, చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా, ఆమేన్. నీతి అనేది మన క్రియల వలన రానే రాదు. మరలా చెప్పండి, నీతి అనేది నువ్వు 40 కాదు 200 రోజులు ఉపవాసం ఉన్నా నీవు నీతిమంతుడివి కాలేవు. ఎందుకంటే దేవుని నీతిని నెరవేర్చాలంటే మానవుని వల్ల కాలేదు. కనుకే దేవుడే నరరూపిదారిగా ఈ లోకానికి వచ్చాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 2వ వచనం.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి
క్రీస్తేసునందు పాప మరణ నియమాల నుండి నన్ను విడిపించెను.
నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో
ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్నైతే చేయజాలకపోయిందో దాన్ని దేవుడు చేసెను.
దానిని దేవుడు చేసెను. శరీరంను అనుసరింపక
శరీరాన్ని అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు.
ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని
ఆగండి ఆగండి, ఏమి నెరవేర్చబడాలని? నీతి విధి. అందరూ అనండి, నీతి విధి నెరవేర్చబడాలి. ఏ ధర్మశాస్త్రం అయితే దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి మీరు ఇలా ఉంటేనే మీరు ఇలా దీవించబడతారు, మీరు ఇలా ఉంటేనే ఈ కార్యం మీరు పొందుకుంటారు, లేకపోతే దాని శిక్షణ మీరు అనుభవిస్తారు. కంటికి కన్ను, పంటికి పన్ను. నువ్వేం చేస్తే దానికి అనుభవిస్తావు, ఏదైతే నువ్వు నష్టంగా మారుస్తావో అదే నష్టాన్ని నువ్వు అనుభవిస్తావని వారిని ఆ విధంగా ధర్మశాస్త్ర నీతి వాళ్ళ వెంటాడుతా వచ్చింది. కానీ ఒక్కరు కూడా నీతి విధిని ఏం చేయలేకపోయారు? నెరవేర్చలేకపోయారు. ఒక్కరు కూడా నీతిగా బ్రతకడం, ఆ ఆజ్ఞల ప్రకారం జీవించడం వాళ్ళ వల్ల కాలేదు. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చవలనని
పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని
పాప పరిహారము నిమిత్తం దేవుడు తన సొంత కుమార్ని
పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
పంపి ఆయన శరీరమందు పాపానికి ఏం చేశారండి? శిక్ష విధించాడు.
ఆ కల్వారి సిలువలో ఏం జరిగిందంటే, ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించే వాళ్ళు కావచ్చు, అన్య ఆచారాలను ఆచరించే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు లోకములో ఉన్న వాళ్ళైనా ఎందుకు విగ్రహారాధన చేస్తున్నారంటే, చనిపోయిన తర్వాత ఆ స్వర్గానికి వెళ్ళాలని ఒక ఆశ. కానీ అది కూడా వాళ్ళని నీతిమంతులుగా చేయలేకపోతుంది. సర్వలోక మానవాళి కోసం ఒక నీతి విధి జరగాలి, అది నెరవేర్చే వాళ్ళు కావాలని దేవుడు చూడగా ఒక్కడు కనపడలేదు. అందుకే తనకన్నా ఏకైక కుమార్ని ఈ లోకానికి దేవుడే పంపించాడు. దేవుడే పంపించాడు. ఇప్పుడు పంపించి ఏం చేశాడు? మనందరు చేయవలసిన నీతి విధి ఆయన నెరవేర్చి మన శిక్షను తన శరీరం మీద వేసుకున్నాడు. ఆయన శరీరం మీద మనందరి శిక్ష వెళ్ళిపోయింది. ఈరోజు దేవుని బిడ్డనని చెప్పుకోవడానికి కారణం నీ ప్రార్థన కాదు, నువ్వు చేతిలో బైబిల్ పట్టుకున్నందుకు కాదు. ఈరోజు యేసునామములో జరుగునుగాక అని పలుకుతున్నావు అంటే ఆ మాట వాడడానికి కూడా నీకింత అధికారం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నువ్వేదో 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినందుకు కాదు. యేసుక్రీస్తు కల్వారి సిలువలో కార్చిన రక్తం వలన ఈరోజు ఆ అధికారం మనకి ఇవ్వబడింది. ఎందుకంటే ఈరోజు ఆ రక్తాన్ని నమ్మిన మనందరినీ ఆ రక్తం మనల్ని నీతిమంతులుగా చేసింది. అంటే ఆ కృప, దేవుని కృప మనందరిని ఏం చేసిందంటే యేసు రక్తాన్ని నమ్మటం వలన నీతిమంతులుగా మార్చింది. అందరు చూడు, కృపచేత నేను నీతిమంతుడినయ్యాను. మరలా చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. యేసు రక్తం చేత ఒకసారి నువ్వు కడగబడిన తర్వాత నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలివి. కానీ ఆ నీతిమంతుడివి నీతిమంతురాలు అనే జీవితం కడ వరకు కాపాడుకోవాలంటే దేవుడు చెప్పినటువంటి ఆ విశ్వాస సంబంధమైన క్రియలను మనం ఏం చేయాలి? చేస్తూ ఉండాలి. అందరు చెప్పండి, బైబిల్ ఎందుకు చదవాలి? ప్రార్థన ఎందుకు చదవాలి? నీతిమంతులు అవడానికా? బైబిల్ ఎందుకు చదవాలి? ప్రార్థన ఎందుకు చేయాలి? నీతిమంతులు అవడానికా? అవడానికా? నీతిమంతులు అవడానికి బైబిలు ప్రార్థన కాదు. నీతిమంతులు అయ్యేటట్టు చేసింది యేసయ్య రక్తం.
మీకు ఇది అర్థం అవ్వాలి ఫస్ట్. నువ్వు ఈరోజు బైబిల్ పట్టుకొని ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి దేవుని వాక్యం ధ్యానం నీతిమంతులు అవడానికి కాదు. నీ భక్తి నిన్ను నీతిమంతుడిగా చేయదు, నీ ప్రార్థన నిన్ను నీతిమంతుడిగా చేయదు, నీ క్రియలు నీ ఉపవాసాలు నిన్ను నీతిమంతుడిగా చేయలేవు. ఎందుకంటే అది చేయలేకే కదా దేవుడు తన సొంత కుమారుని పంపించింది. యేసుక్రీస్తు రక్తము మనలను నీతిమంతులుగా తీర్చినది. అందరు చెప్పండి, ఇప్పుడు మీరు నీతిమంతులు అయ్యారా, నీతిమంతులు అవుతారా? మరొక ప్రశ్న మరొకసారి, నీతిమంతులు అయ్యారా, నీతిమంతులు అవుతారా? సో రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు చదువుదాం.
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు ఆమేన్. ఒకటి జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మనం అసలు ప్రార్థనకే దేవుణ్ణే నమ్ముకు. ఇప్పుడున్న పెద్ద గందరగోళం ఏంటంటే, చిన్నప్పటి నుంచి క్రైస్తవులు అవడం వల్ల మొత్తం మోసపోయాం మనం. స్తోత్రం. చిన్నప్పటి నుంచి క్రైస్తవులం అయ్యి ఏది భక్తి, ఎలా మారాలి, ఏ మార్పు చెందాలి, ఏది ఒప్పుకోవాలి, ఏది విడిచిపెట్టాలి, ఒక స్టెప్ బై స్టెప్ మనకు తెలియకుండా పోయింది ఈ ఆచార క్రైస్తవ్యం వలన. దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో మొదటి మెట్టు ఏంటంటే పాపి రక్షించబడటం. ఏంటి ఫస్ట్ మెట్టు ఏంటి అంటే, మనం లోకంలో తిరుగుతూ మన ఇష్టానుసారంగా జీవిస్తూ మనము మనం నచ్చిన మార్గంలో నడుస్తూ మనం చేస్తున్న పాపాలు మనల్ని వెంటాడుతూ చెడు వ్యసనాలతో దేవుడు భయం లేకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తున్న మనం దేవుణ్ణి తెలుసుకొని, అరే బాబు ఈ పాపం చేస్తే ఆ పాపం నిన్ను చంపిద్ది, అలా పాపంతోనే చస్తే నువ్వు నిత్య నరకానికి వెళ్ళిపోతావు, ఆ నిత్య నరకాన్ని అగ్ని ఆరదు, పురుగు చావదు, కాబట్టి నీ మనసు మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, నీ అలవాట్లు విడిచిపెట్టు, నీ చెడు వ్యసనాలు విడిచిపెట్టి యేసయ్య బిడ్డగా మారు, ఆయనను నమ్ము అని చెప్పినప్పుడు మనమందరూ ఓకే, ఇక ఈ బ్రతుకు నాకు వద్దు ప్రభువా, నీ రక్తముతో నా పాపమును కడుగు, నీ బిడ్డగా బ్రతకాలనుకుంటున్నానే యేసయ్యా అని నువ్వు ఒప్పుకుంటున్నావు చూసావా? ఆ ఒప్పుకున్న రోజే నువ్వు నీతిమంతుడు అయ్యావు.
హలో, ఒప్పుకున్న రోజే పాపాలు ఒప్పుకొని యేసయ్యా నాలోకి రండి, నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను, నీ రక్తంతో నన్ను కడగండి అని నువ్వు ఒప్పుకున్న రోజే నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలవయ్యావు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. రోమా పత్రిక 3వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
చదువు చదువు.
దేవుని నీతి బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనది. నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
నీతి అయి ఉన్నది.
ఎంతమంది నమ్ముతున్నారు యేసయ్య నీ కోసం రక్తం కార్చాడని? మీకు ఒక విషయం చెప్పమంటారా? మీలో ఇంకా నమ్మకం లేదు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన చేయకపోవటం. దేవుని దగ్గర నీ పాపాలు ఒప్పుకున్న అనుభవం నీకుంటే నీకు ఒక ధైర్యం వస్తుంది, ఇప్పుడు నేను యేసు రక్తం చేత కడగబడ్డాను. ఆమేన్ చెప్పండి. ఎంతమందికి ఆ అనుభవం ఉంది? ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు ప్రభువా నా పాపాలు క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగిన అడిగిన వారు అందరు చేతులు ఎత్తండి. ఓకే, హల్లెలూయా. ఇది మొదటి మెట్టు. నమ్మిన వారందరికీ దేవుడు ఏమయ్యాడు? దేవుని నీతి అయి ఉన్నాడు. చూడండి ఒకసారి, నమ్ము వారందరి కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృప చేతనే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. నమ్మువారందరూ ఆయన కృప చేతనే. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇప్పుడు ఒక మాట మీకు చెప్తున్నాను. మీకు ఒక పోయినసారి కూడా ఒక చెప్పాను, ఏదైనా ఒక కార్యం పొందుకోవాలంటే అర్హత ఉండాలన్నాను. మీకు చెప్పానా? మీకు లోన్లు ఇస్తున్నారంటే ఎందుకు ఒక అర్హత ఉందని చెప్పాను, గుర్తుందా అది? హల్లెలూయా. అంటే ఒక అర్హత ఉంటేనే ఏదైనా మన దగ్గరకు వచ్చేది. అలాగే ఇప్పుడు దేవుని నీతిమంతుణ్ణి అని చెప్పుకోవాలంటే మనకి అర్హత ఉండాలి. కానీ అర్హత మనకుందా? ఉందండి. మన క్రియలు, మన చూపు, మన తలంపులు, ఆదికాండం 6వ అధ్యాయంలో చెప్పినట్టు ఎల్లప్పుడూ మానవుని యొక్క హృదయం బహు చెడ్డదంట. అది ఎంతో భయంకరమైన చెడు వ్యసనాలతో, చెడు తలంపులతో నిండి ఉన్నది మానవుని యొక్క హృదయం అంట. అది ఎల్లప్పుడూ చెడుతనమే కలిగి ఉందంట. అలాంటి మనకి దేవుని నీతి వస్తుందా? రాదు. అందుకే యేసయ్య తన కృప చేత మనల్ని ఏం చేస్తున్నాడు? నీతిమంతులుగా మారుస్తున్నాడు. చెప్పండి, కృప చేత నేను నీతిమంతులు అవుతున్నాను. ఆమేన్ చెప్పండి. ఎలా చెబుతున్నాను నేను నీతిమంతులు అయ్యావని? కృప చేత. అందరూ చెప్పాలి గట్టిగా. మరలా చదువుతున్నాను చూడండి. క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వం చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తేసు రక్తమందలి విశ్వాసము ద్వారా, అందరూ అనండి, క్రీస్తేసు రక్తము ద్వారా విశ్వాసముంచుట వలన, క్రీస్తేసునందు విశ్వాసముంచుట ద్వారా నేను నీతిమంతుడిగా తీర్చబడి ఉన్నాను. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని నీతి మన క్రియల వలన ఎన్నటికి మనం సాధించలేమని చెప్పి ప్రభు అయిన యేసు ఈ లోకానికి నరరూపధారిగా వచ్చి రక్తము కార్చి, ఆ సిలువలో రక్తం కార్చిన ఆ రక్తాన్ని ఎవరల్లా నమ్మి, ప్రభువా నేను పాపిని, మీ రక్తంతో నన్ను కడుగు, నేను నమ్ముచున్నానయ్యా, నీవు మాత్రమే నా పాపాలను కడగగలవని ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో, హృదయమందు విశ్వసిస్తారో వారిని వెంటనే ఆ రక్తము వాళ్ళని పరిశుద్ధులు చేస్తుంది. పరిశుద్ధులు చేసిన వెంటనే వాళ్ళు ఏమయ్యారు? నీతిమంతులయ్యారు. అందరనండి, చెప్పాలి, నీతిమంతులయ్యారు. హల్లెలూయా. కానీ ఇప్పుడు దేవుడు నిన్ను నీతిమంతుడిగా చూస్తున్నాడు, నీతిమంతురాలుగా చూస్తున్నాడు. కానీ నీకు నీ మీదే నీకు నమ్మకం లేదు. ఏమేని? నేను నీతిమంతుడినా, నేను నీతిమంతురాలునా? హల్లెలూయా. అలా నీవు నీతిమంతుడవు నీతిమంతురాలు అని నీకు సాక్ష్యమిచ్చేదేంటి తెలుసా? దేవుని వాక్యము, ప్రార్థనా జీవితం. హల్లెలూయా. ఎవరు సాక్ష్యం ఇస్తారు? ఎటు మీ వీధిలో వాళ్ళు ఎవరు సాక్ష్యం ఇవ్వరు. స్తోత్రం, గట్టిగా చెప్పండి. హల్లెలూయా. ఎవరు సాక్ష్యం ఇవ్వరు. కొంతమంది ఇస్తే ఇవ్వచ్చు, కానీ వాటన్నిటికంటే సాక్ష్యం ఇచ్చేది మొదట ఎవరు తెలుసా? దేవుడు. ఆమేన్ చెప్పండి. ఆ దేవుని యొక్క సాక్ష్యం నీకు ఇవ్వబడాలి అంటే నువ్వు రోజు ఏం చేయాలి? వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. నువ్వు వాక్యము ప్రార్థన చదివి చేస్తున్నప్పుడు నేను దేవుని నీతిమంతుడును, దేవుని నీతి నాలో ఉన్నది, దేవుని రక్తం చేత నేను కడగబడిన దానను, కాబట్టి సాతానికి నా మీద చోటు లేదు అనే ధైర్యం నీకు కలుగుతుంది. ఇప్పుడు చెప్పండి, మన ప్రార్థన వలన, వాక్యం చదువుట వలన నీతిమంతులమయ్యామా?
ఎవరి వలన నీతిమంతులయ్యాం? యేసయ్య కృపచేత, యేసు రక్తము ద్వారా మనం నీతిమంతులయ్యాం. ఈ మాట అనండి మందరు. యేసయ్య కృపచేత, యేసయ్య రక్తము ద్వారా నేను నీతిమంతుడయ్యాను. మరలా మరలా ఒకసారి ఆమేన్. అంటే దేవుని నీతి నాలోకి రావడానికి కారణం ఏంటంటే కేవలం ఈ అర్హత ఎలా వచ్చింది? ఇప్పుడు ఏలూరు డొంకలో ఎంతో మంది ఉన్నారు, లేకపోతే మీ ఊర్లో ఎంతో మంది ఉన్నారు. నీవే దేవుని మందిరానికి రావడానికి కారణం ఏంటంటే ఆ అర్హత యోగ్యత నీకు ఎలా దొరికిందంటే దేవుని కృప నీ మీదకి వచ్చింది. యేసుక్రీస్తు కృప మీ మీదకి వచ్చింది. అందుకే దేవుడు తన ఆ కృపలో నుండి నిన్ను చూశాడు కనుకే ఈరోజు నువ్వు దేవుని మందిరంలో ఉన్నావు. అదే డైరెక్ట్గా దేవుడు చూస్తే నిన్ను ఎవరి దగ్గరికి చేర్చుకోరు. జస్ట్ లైక్ ఎట్లా అంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి మనం వెళ్ళాలంటే ఆయన మధ్యవర్తిని మనం కాంటాక్ట్ చేస్తాం. ఏం చేస్తాం చెప్పండి? కాంటాక్ట్ చేస్తామా? అప్పుడు ఆయన అంటావు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చావు? ఇగో పలానా ఆయన ద్వారా వచ్చాను అందరన్నీ. అంటే డైరెక్ట్గా వెళ్ళడానికి నీకేం చాలలేదు, అర్హత చాలలా. ఈరోజు దేవుని నీతి పొందుకోవడానికి మనకు కూడా డైరెక్ట్ అర్హత లేదు. ఆ అర్హతనిచ్చింది ఏదంటే కృప. అందరు చెప్పండి, కృప వలనే. అందరండి, కృప వలనే. హల్లెలూయా. నేను అర్హత పొందాను. అర్హత పొందావు. మరి ఎలా నీతిమంతుడయ్యావు? యేసు రక్తము ద్వారా. అందరండి, యేసు రక్తము ద్వారా. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 7, 8, 9 వచనాలు చదువుదాం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము.
హల్లెలూయా. ఎవరైతే ఈ అనుభవం లేకుండా బ్రతుకుతారో, పాపాలు ఒప్పుకునే అనుభవం, వాళ్ళు జీవితకాలం మందిరానికి వెళ్ళినా నీతిమంతులు అవ్వలేరు. చర్చికి వెళ్ళినంత మాత్రాన నువ్వు నీతిమంతుడు అవ్వలేవు. చర్చికి వెళ్ళే నీవు, మందిరానికి వచ్చే నీవు, యేసయ్యా నా పాపాలను నీ రక్తముతో కడుగు అని ఒప్పుకునేదాకా నువ్వు నీతిమంతుడు అవ్వలేవు.
ఎంతమంది అంగీకరిస్తారు? నేను చెప్పింది అర్థమైందా? యేసయ్యా నీ రక్తంతో నా పాపాలు కడుగు అని నీ నోటితో పలికేంత వరకు నీవు మందిరానికి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెళ్ళినా నీవు నీతిమంతుడు కాలేవు. ఆ మాట చెప్పకుండా మిగతా ప్రార్థనలు ఎన్ని చేసినా ఉపవాసాలున్నా నీవు నీతిమంతుడు కాలేవు. మొదటి మెట్టే యేసయ్యా నేను నమ్ముచున్నాను, నీ రక్తముతో మాత్రమే నా పాపాలు కడగబడతాయని, దయచేసి నన్ను కడుగు, పరిశుద్ధపరచంటే యేసు రక్తం నిన్ను నీతిమంతులుగా చేస్తుంది. హల్లెలూయా. సో మొదటిది ఏంటి? యేసయ్య కృపచేత మనం ఏమయ్యాం? నీతిమంతులు. యేసు కృపచేత, యేసయ్య రక్తము ద్వారా మనమందరం నీతిమంతులమయ్యాము. అయ్యారా? అవుతారా? అయ్యాము అంటున్నామంటే కృపచేత రక్తము ద్వారా మనం నీతిమంతులయ్యాం. నువ్వు అయ్యావు కాబట్టే మిగతా ఆశీర్వాదాలన్నీ నీ మీదకి వచ్చేస్తా ఉంటాయి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు ఎందుకు మరి మందిరానికి వచ్చేది, ఎందుకు ప్రార్థన చేసేది, ఎందుకు వాక్యం చదవాలంటే నీ మనస్సాక్షి ఎల్లప్పుడూ ఇది ధైర్యంతో చెప్పాలంటే నువ్వు అనుదినం వాక్యము ప్రార్థన చేయాలి. అప్పుడే ప్రతిరోజు నువ్వు ఎలా లెగిస్తావో తెలుసా? బైబిల్లో రాయబడిన సామెతలు 28వ అధ్యాయం 1వ వచనంలో నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. కొట్ట చప్పట్లు. హల్లెలూయా. నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటారంట. నీవు కూడా ధైర్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు నువ్వు బైబిల్ చదవాలి. అలా బైబిల్ చదివి ప్రార్థించడం ద్వారా నీ మనస్సాక్షి ఏం చెప్పి తెలుసా? నువ్వు కడగబడిన దానవు, నువ్వు కడగబడిన వాడవు, నీకు విరోధంగా సాతాను నిలవలేదు, నీకు విరోధంగా అపవాది క్రియలు నిలవలేదని నీ మనస్సాక్షి నీకు ధైర్యం ఇచ్చి ఎక్కడున్నా కూడా నువ్వు ధైర్యంగా బ్రతకగలుగుతావు. ఈ ప్రార్థన వాక్యం చదవని వాళ్ళు ఏమైందంటే వాళ్ళు నీతిమంతులే, కానీ నీతిమంతులని కూడా చెప్పలేరు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ క్రియలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేనా నేనా, అయ్యో పాపం, ధైర్యపు బ్రతుకుండదు. ఈరోజు ప్రభు ఆ స్థితి నుండి నిన్ను విడుదల చేయను గాక. నువ్వెక్కడున్నా ధైర్యముగా ఉండాలి. ఆ ధైర్యాన్ని ఇచ్చేది ఏంది? నీతి. అందరూ చెప్పాలి, దేవుని నీతి నాలో నెరవేర్చబడినదే. ఇప్పుడు యేసయ్య కృప చేత, యేసయ్య రక్తము చేత నేను నీతిమంతుడను, నేను నీతిమంతురాలను. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి?
ఆమె కాపాడుకోవడం అంటే అదేదో దొంగిలించబడేది కాదు. నీ మనస్సాక్షి నీ మీద నేరస్థాపన చేయకుండా ఉండాలి అంటే అనుదినం దేవుని వాక్యంతో, అనుదినం ప్రార్థనతో నువ్వేం చేయాలి? నీ మనస్సాక్షిని బలపరుచుకోవాలి. చాలామంది మనమే చదువుతాం, బాప్తిజం తీసుకున్నాము, అన్ని తీసుకున్నా కూడా నీతిమంతులు అయ్యామంటే, ఎందుకంటే మన క్రియలు మనల్ని డామినేట్ చేస్తున్నాయి. ఇప్పుడు మన క్రియలు కాదు మనం డామినేట్ చేయాల్సింది, దేవుని వాక్యము, ప్రార్థనా జీవితం. ఆమె చెప్పండి. నువ్వు ఎప్పుడైతే వాక్యము ప్రార్థనా జీవితం నిన్ను డామినేట్ చేస్తే నీ క్రియలన్నీ వాక్యానుసారంగా మారిపోతాయి. హల్లెలూయా. నేను చెప్పింది అర్థమైందా? వాక్యము ప్రార్థన అందరూ వాక్యము ప్రార్థన జీవితం నీకుంటే నీ మనస్సాక్షిని అది ధైర్యపరిచి నీ మాటలు నీ క్రియలు కూడా మారిపోతాయి. సో అందరు చెప్పండి, నేను నీతిమంతులయ్యాము, యేసు రక్తము చేత నా పాపములు కడగబడ్డాయి, కృప చేత యేసు రక్తము ద్వారా నేను నీతిమంతుడయ్యాను. ఆమె చెప్పండి. నీతిమంతులు ప్రార్థన మనపూర్వకమై బహు బలము గలదై. అందరూ నీతిమంతుని ప్రార్థన ఎలా ఉంటుందంట? మనపూర్వకం. ఎంతమంది అలాంటి బలమైన ప్రార్థన చేయాలనుకుంటున్నారు? మీ ప్రార్థనలు బలంగా మారాలంటే నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలు అనే చెప్పుకునే స్థితికి నువ్వు రావాలి. ఆ రోజు నీ ప్రార్థన బలంగా మారబోతుంది. అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం.